ఓం
వినయ్ సార్ కనపడట్లే. రైట్.
సందుకోండి పేరు ఈరోజు సూర్యాపేట అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక మాసం స్టార్టింగ్ ప్రారంభం కాబట్టి ఈ రోజున బుధవారం కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు 852 మాలలు ఈరోజు అయ్యప్ప స్వామి మాలలు పడ్డాయి. అలానే శివమాలలు కూడా కొన్ని పడ్డాయి. ఈరోజు ఉదయం తెల్లవారుజామున 3:30 నుంచి కూడా 9 గంటల కూడా మాలాధారణ జరుగుతుంది. విశేషంగా ఈరోజు చాలామంది స్వాములు మాతలు కూడా విశేషంగా ఈరోజు దగ్గర దగ్గర ఒక 2000 మంది స్వాములు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. ఈరోజు స్వామివారికి అవతారం వచ్చి కిరాత శాస్త్ర అలంకారంలో స్వామివారి అలంకారం జరిగింది చాలా విశేషంగా. అలానే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం మొదటి రోజు నుంచి డిసెంబర్ 27 దాకా మండల కాలంగా మండల పూజ రోజు దాకా కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలానే ఈ యొక్క దేవాలయంలో ప్రతిరోజు విశేషమైన కార్యక్రమాలు, పూజాకార అభిషేకాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవాలయం సూర్యాపేటలో విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి వాళ్ళు కూడా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందవలసిన కోరుతున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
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 స్వామియే
శరణమయ్యప్ప.
స్వామియే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకే ఓం నమః శివాయ.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఈరోజు బుధవారం కార్తీక శుద్ధ పాడ్యమి రోజు శివస్వాములు అయ్యప్ప స్వాములు మొత్తం కలిసి కూడా 2000 మంది మాల దీక్ష స్వీకరించారు. శివస్వాములు ఒక 400-500 మంది శివస్వాములు, అయ్యప్ప స్వాములు ఒక 2000 మంది, మొత్తం కలిసి సూర్యాపేట టౌన్ మొత్తంలో కానీ 2500-3000 మంది మొత్తం దీక్ష తీసుకు స్వామి. అలా ఇవాళ నుంచి మళ్ళీ డిసెంబరు 25, 26 తారీఖు వరకు ఈ దీక్ష మండల దీక్ష కొనసాగుతున్నది. రోజు నిత్య అన్నదానం మాత్రం అయ్యప్ప స్వామి టెంపుల్లో మాత్రం ఈ రోజు నుంచి 66 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం అయ్యప్ప స్వామి గుడి ద్వారా నుంచి జరపబడుతుంది.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna.
సమయం లేట్ అయింది. మొదటి రోజు రేపటి నుండి కరెక్ట్ టైంకి అవుతుంది. ఎందుకంటే ఇవాళ మీ లైన్ మనీ ఏముంటుందా స్వామి కొంచెం కాయ ఇప్పుడు రాకపోతే ఇబ్బంది. ఏదో మొదటి రోజు ఫస్ట్ అన్ని సంపూర్ణంగా రానియండి. ఇక్కడ స్వామి శరణం, స్వామి శరణం. సన్నిధానంలో స్వామివారి యొక్క సంకల్పంతో, స్వామివారి యొక్క ఆశీర్వాద బలంతో మాసం మొదటి రోజు ఎన్నడైతే వస్తుందో ఆ రోజు నుండి మహామండల పరిపూజ మహోత్సవమైనటువంటి డిసెంబర్ 27వ తారీఖు వరకు నిత్యాన్న ప్రసాద వితరణ మన సన్నిధానంలో చేస్తున్న సంగతి విదితమే. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరపు దీక్షాకాలంలోని మొదటి రోజు కార్తీక మాసం స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఈ బుధవారం రోజున అన్నప్రసాద వితరణను నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి, మీ అందరి యొక్క ఆశీర్వాద బలంతో, మీ యొక్క దీక్షా బలంతో ఈ మహాయజ్ఞం నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం కావాలని మనస్ఫూర్తిగా ఆలయం. మీరు కోరిన వెంటనే ఈ మొదటి రోజైనటువంటి ఈ బుధవారం రోజున ఆలయ కమిటీ సభ్యులు, అన్నదాన కమిటీ సభ్యులు సోదరుడు మనసాని నాగేశ్వరరావు స్వామి దంపతులు, వారి కుమారుడైనటువంటి నూతనంగా ఈ మధ్య పెళ్ళైంది మనసాని మణికంఠ దంపతులు, అలాగే వారి చిన్న కుమారుడైనటువంటి మనసాని ఆకాష్ గారు, మణికంఠ మెడికల్ స్టోర్స్ వారు సంపూర్ణంగా ఈ రోజు అన్నప్రసాద వితరణకు 30,116 రూపాయలు ఇచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు స్వామి శరణం. అంతేకాకుండా కందిపప్పును కూడా వారి వంతు సహకారాన్ని అందిస్తున్నారు స్వామి శరణం. కార్యక్రమానికి సంస్థలను అష్టైశ్వర ఆయురారోగ్యాలతోటి సకల సిరి సంపదతో తులతూగేటట్టుగా ఆశీర్వదించాలని ఆలయ కమిటీ పక్షాన, దీక్షా స్వాములందరి పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతే సోదరుడైనటువంటి మనసాని రామూర్తి గారి చేతికి ఎముకలేని చందంగా దేవాలయంలో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అన్నదానానికైనా దేవాలయ నిర్మాణానికైనా సరే శక్తి వంచన లేకుండా ఏదడిగితే అది కాదనకుండా సహకారం చేస్తున్నటువంటి సోదరుడు మనసాని రామూర్తి గారు ఆలయ కమిటీ సభ్యులు పెద్దలు వారు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా సోదరుడు అన్నదాన కమిటీ నిర్వహణ కన్వీనర్ అయినటువంటి జటంగి రవి యాదవ్ స్వామి, అతను కూడా ఏది అడిగినా కూడా కాదనకుండా 1,01,116 రూపాయలు ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమానికి వారి వంతు సహకారం అందిస్తున్నారు. అంతేకాకుండా మణికంఠ టౌన్షిప్ గోరుగంటి రవీంద్రనాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులు వారు కూడా ప్రతి సోమవారం కార్తీక మాసంలో 4 సోమవారాలు వస్తే 4 సోమవారాలు కూడా సంపూర్ణమైనటువంటి అన్నదాత మన గోరుగంటి రవీంద్రరావు గారు. అంతేకాదు వేంశెట్టి మధుసూదన ఈ 60 రోజులకు ఈ రోజు కార్తీక మాసం మొదటి రోజు నుండి చివరి రోజు వరకు కూడా 60 రోజులకు స్వామివారి పైన దేవాలయంలో గత 4 సంవత్సరాల నుంచి వరుసగా వారేస్తున్నారు సంపూర్ణమైనటువంటి ప్రసాద వితరణ దాత. ఇంకా చాలా మంది ఉన్నారు స్వామి. కాబట్టి అందరి పేర్లు చెప్పాలంటే చెప్పలేని పరిస్థితి. సహాయ సహకారాలు కోరుతున్నారు స్వామి శరణం. ఏ రకంగా అయినా వస్తు రూపేణా, ధన రూపేణా, ధాన్య రూపేణా, అంతేకాదు ఇవ్వలేకపోయినా కానీ శ్రమ రూపేణా ఒక కుర్చీ వేసినా కూడా మీరు అందరూ సేవ చేసినట్టే, మాకు క్రమశిక్షణగా ఇక్కడ సహకరించినా కూడా మీరు సేవ చేసినట్టే. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం దయచేసి మీ అందరికీ పాదాభివందనం చేస్తూ నేను విన్నవించుకుంటున్నాను స్వామి, దేవాలయ దర్శనానికి లుంగి ద్వారానే రండి, మాలధారణ ఇరుముడి లుంగి ద్వారానే రండి. దయచేసి బయట పూజలలో కానీ భజనలో కానీ అన్నదానాలు ముఖ్యంగా భిక్షలో కూడా ఖచ్చితంగా స్వామి మీరు పనిలో పనిలో పాయింట్ అవును స్వామి, బండ్లు అందరూ బండ్లు లుంగి పెట్టుకోండి, ఇక్కడికి వచ్చేటప్పుడు కాలు మీద లుంగి కట్టుకోండి, పోయేటప్పుడు మనం పాయింట్ వేసుకోండి. కానీ దయచేసి, ఎందుకంటే మన హిందూ ధర్మం, మన సాంప్రదాయం, మన సనాతన ధర్మం, మన హైందవ సాంప్రదాయం ఏం చెప్తుంది? లుంగి పంచ సాంప్రదాయ వస్త్రధారణ. కాబట్టి దయచేసి భక్తులారా, దీక్షా స్వాములారా, మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తూ చెప్తున్నాను స్వామి, లుంగి ద్వారానే ఆలయ ప్రవేశం చేయండి, స్వామివారిని దర్శించండి. బట్టలు గుర్తుమా?
ఒంటికేగా పెట్టుకునేది బొట్టు చందనం ఊపుది ఒంటికేగా పెట్టుకునేది. మరి ఇక్కడ రాసుకుంటే ఏమైతుంది? స్నానం చేస్తే పోతుంది. మరి గోడ రాస్తే అది అట్లే ఉంటుంది. ఇంకొక స్వాములు మరి వారికి అందరిది ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, దీక్షా నియమాలను పాటిద్దాం. దీక్ష ఓం స్వామి.